పెత్తందారుల ముందు పేదలు ఓడిపోయారా, లేకపోతే పేదల ముందు పెత్తందారులు గెలిచారా? రెండు ఒకటే, కానీ చాలా తేడా ఉంది. పెత్తందారులు పెత్తందారులు పేదలు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాక్యము ఎంత ఫేమస్ అయిందో చూసాము. కానీ అదే పెత్తందారులు మా అంతు చూస్తాం మేము పెత్తందారులు, మేమేంటో నిరూపిస్తాం నీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ పెత్తందారులు ఎక్కడెక్కడో ఉండే విదేశాల్లో, రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో ఉండే పెత్తందారులంతా వచ్చి నీ కొంప ముంచారని నీ పార్టీ అర్థమవుతుంది. మన పార్టీ ఈరోజు ఇంత ఘోరమైన ఓటు పాలవడానికి కారణము చంద్రబాబు నాయుడు కోసము వాళ్ళ కులస్తులు పెత్తందారులంతా మరీ గంప గుర్తుగా ఎక్కడి నుంచి వచ్చి ఓట్లు వేయించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎవ్వరూ పోరాటం చేయలేదు, ఒక్క మీరు తప్పితే. మీ పార్టీ కోసం నువ్వే, ఎందుకంటే కార్యకర్తలను మీరు పట్టించుకోలేదని చాలా ఎప్పటి నుంచో ఉంది కార్యకర్తలకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం, మేమంతా సిద్ధం సభలకు వచ్చిన జనాలంతా కూడా ఓట్లు వేయలేదు, కొందరు మాత్రమే వేశారు, అందులో కూడా మిగతా వాళ్ళంతా కూటమికి వేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారుల ముందు పేదలైతే ఓడిపోయారనే చెప్పాలి. పెత్తందారులే గెలిచారు, పేదలు ఓడిపోయారు. పేదలకి అండగా, ఎందుకంటే ఎక్కడే నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అనేది ఇక్కడ మిగతా వాళ్ళు మమ్మల్ని దగ్గరకు తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని ఫీల్ అయ్యారు. మీరు ఈ మాట అన్నప్పుడల్లా మిగతా కులస్తులంతా బాధపడ్డారని అర్థమవుతుంది. ఎందుకంటే చాలామందితో మాట్లాడితే ఇదే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇది నా ఒపీనియన్ కాదు, నాకు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ గెలవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా బయటికి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రోజులు మేము కూడా అనుకున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీడియా ముందుకు రాడు, ఎందుకు మాట్లాడరు, ఎందుకు ఇప్పుడు మాట ముందుకే సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయటకు వస్తారు, బయట ఆయన మాట్లాడతారు, అదేదో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడొచ్చుగా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ప్రతి ఒక్కరు ఎంత సంతోషిస్తారో, ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో, ప్రతి కార్యకర్త కూడా జగన్ని చూడాలని అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అదేదో అంటారుగా, ఒక మార్నింగ్ ఆఫీస్కి వచ్చి పొద్దున్నే ఒక కంపెనీ సీఈఓ ఈవినింగ్ ఇంటికి పోయినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారో లేదో తెలియడం, సచివాలయానికి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతవరకు. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాలాంటి వాళ్ళు మేమంతా కోరుకుంటాం జగన్ని చూడాలి, జగన్ని చూడాలి, జగన్ని చూడాలని. కానీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కనిపించరు. ఇది చాలా కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు దూరం అయ్యారు. ప్రతి కార్యకర్త కూడా ఇప్పుడు ఇంకొకటి చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా లోపాలు ఉన్నాయి, ఇసుక అందలేదు ఊర్లో, చాలా గ్రామాల్లో ఉచిత ఇసుక అందలేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మందు మగవాళ్ళ మీద చాలా అదేదో తగ్గించి మందు ఇచ్చి బ్రాండ్లు ఇస్తా, అదేదో మంచి క్వాలిటీ ఇస్తా అన్నాడు, మరి ఆ క్వాలిటీకి పడిపోయారు. మందు తగ్గిస్తా అన్నారు. తర్వాత చాలా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పెన్షన్కి మీరు కొత్త హామీ అంటూ మనకి ఏమీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాత మేనిఫెస్టోనే చెప్పారు కానీ కొత్త మేనిఫెస్టోలో మనకి ఏమీ చెప్పలేదు, కొత్తగా చేర్చింది ఏమీ లేదు. ఇంకోటి పెన్షన్ ఎప్పుడో 4,000 అంటే 3 ఏళ్ళ తర్వాత అంటే అప్పుడు 3 ఏండ్లకి అవ్వాతాతలు 3 ఏండ్లు వెయిట్ చేయాలంటే ఒక్కసారి మీరు ఎందుకు, మీకు ఎవరు సలహా ఇచ్చారో కానీ అలా మేమైతే అసలు జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ ఏదేదో జరిగినా కూడా రుణమాఫీ అయితే చేయరని మేము అనుకున్నాం. కానీ చాలా ఊహించుకున్నాం మేనిఫెస్టో నుంచి, కానీ తుస్సుమనింది, ఏమీ చెప్పలేదు. పాత పథకాలు కూడా మీరు సరైన హామీ ఇవ్వలేదు. పాత పథకాలు కూడా ఏవో 4-5 చెప్పి పాత పథకాలు కూడా చాలా పథకాలు హామీ ఇవ్వలేదు. రాయలసీమ అయితే రాయలసీమ మీకు ఎంత అండగా ఉందంటే అదే రాయలసీమ రైతులకి మీరు డ్రిప్ ఇరిగేషన్ డ్రిప్పులు ఇవ్వలేదు రైతులకి. ఏమి రైతులకి మన రైతులకి ఇచ్చిన ఆ బీమా అది కూడా ఇచ్చిన 15,000 కూడా ఇన్స్టాల్మెంట్లో 2,000 3,000 4,000 అనేసరికి అసలు అది కూడా వాళ్ళకి సంతృప్తి చెందలేదు. కొత్త హామీలు మీరు ఇచ్చింటే అదే పెన్షన్ 3 నెలలు 3 ఏళ్ళ తర్వాత మరి 4,000 అదే పెన్షన్ 3,500 వెంటనే ఇస్తామని చెప్పినా కూడా మనకు ఒక రకంగా ఉండేది. కానీ ఎప్పుడో 3 ఏండ్ల కంటే ప్రజలు ఈరోజు జరిగింది రేపటికి మర్చిపోతారని చంద్రబాబు నాయుడికి తెలుసు. చంద్రబాబు నాయుడికి ఈరోజు ఎందుకు ఈరోజు ప్రజల్ని మోసం చేస్తే రేపటికి అదే ప్రజలే మర్చిపోతారనేది చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. కాబట్టి రాజకీయాల్లో ఆరితేరిన చంద్రబాబు నాయుడు అందుకే పదే పదే చెప్తూనే ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఇంకా చాలా రాజకీయాలు నేర్చుకోవాలి. ఎందుకంటే అందరినీ దగ్గరకు తీసుకోవాలి, అందరినీ దగ్గరకు తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక క్యాస్ట్ వాళ్ళని ఒక క్యాస్ట్ వాళ్ళు, ఒక కులం వాళ్ళని ఒక కులం వాళ్ళు నా అనకూడదు. అన్ని కులస్తులు మన వాళ్ళే అనే ఫీలింగ్లో ఉండాలి. కానీ వాళ్ళు నా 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 వాళ్ళు నాకు కొందరు అవసరం లేదు, కొందరు మాత్రమే నా వాళ్ళు అంటే మిగతా కులస్తులు మా సత్తా చూపిస్తామని వాళ్ళు తిరగబడే రోజు వచ్చింది, తిరగబడ్డారు. ఈరోజు ఇలా ఘోరంగా పోవడానికి కారణం కూడా ఆ పెత్తందారులు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే ఇప్పుడు కూడా చాలా మనకి 40% ఓటింగ్ శాతం ఉంది కాబట్టి ఇప్పటికైనా అందరినీ దగ్గరకు తీసుకోండి, అందరికీ దగ్గరకు తీసుకోండి. మళ్ళీ మీరేంటో ఇప్పుడు వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఇది ఈరోజు మీ మీద ఉండే మీద మీరంటే అందరికీ ఇష్టము. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రతి కులస్తులు అందరికీ ఇష్టము. ఏదో మీరు మీద కోపంతో అంతేకాకుండా మీరు ప్రజలకి దగ్గర కాలేదు, ఎమ్మెల్యేలకి దగ్గర కాలేదు, ఎమ్మెల్యేలని మీతో కల్పించే అవకాశం ఇవ్వలేదనే వేరే వాళ్ళ మీద కోపం అంతా మీ మీద చూపించారు. ఇప్పుడు మీతో పాటు ఎమ్మెల్యేలు కూడా ఘోరంగా ఓడిపోయారు. పాపం అందరూ పార్టీ అయితే మన పార్టీ ఇంత అసలు ఎవ్వరు టీడీపీ వాళ్ళే ఇంత ఘోరంగా వాళ్ళే పాపం అంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఘోరంగా ఓడిపోవడానికి ఏంటి కారణం అనేది వాళ్ళే అంటున్నారంటేనే అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా జనాలకి వచ్చేయండి, ప్రతి కార్యకర్త మీకు అండగా ఉంటారు. కానీ పెత్తందారుల ముందైతే మనం పెత్తందారుల ముందు పేదలు ఓడిపోయారనే చెప్పాలి.